Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మనం మటన్ గ్రేవీ మసాలా కర్రీ తయారు చేసుకుందామండి. ఇది చపాతీ, పూరి, రైస్, బిర్యానీ దేనికైనా సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. ఫుల్ గ్రేవీ ఉండే కర్రీ అండి. దీనికోసం నేను ముందుగా అయితే ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కనుక నేను ఐదు పెద్ద ఆనియన్స్ అయితే తీసుకుని కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్ కింద. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాం. ఒక యాభై గ్రాములు ఆయిల్ అయితే పడుతుంది. ఈ ఆనియన్స్ అయితే అందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం పసుపు అండ్ సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ మనకి తొందరగా ఫ్రై అవుతాయి. మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఈలోగా మనం మసాలా దినుసులు ఫ్రై చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ ఇలాచి, జాపత్రి ఫ్రై చేసుకుని జాజికాయ చిన్న ముక్క మనం వేసుకుని మసాలా పట్టుకుందామండి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా మసాలా పట్టుకుందాం. మనకి కావలసిన మసాలా అయితే తయారు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మటన్ నేను హాఫ్ కిలో తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఈ ఆనియన్స్లో వేసేసుకుని ఒక్కసారి కలుపుకుందాం మనం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకుందాం. అండ్ కారం మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకుందాం. మనం మసాలా ఇందాక ఆటుకు పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా అయితే త్రీ స్పూన్స్ యాడ్ చేద్దాం. అండ్ పెరుగు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. దీన్ని మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాం. ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో ఉంచుకుని మనం ఉడికించుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుని ఒకసారి మనం కలుపుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. ఒక ఎయిట్ విజిల్స్ అయితే వేయించుకుందామండి. అప్పుడే మనకి మటను మనకి మెత్తగా ఉడుకుతుంది. ఆల్రెడీ మనకి ఎయిట్ విజిల్స్ అయిపోయినాయి కదా. మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం మనం. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం నువ్వులు, జీడిపప్పు పే పౌడరు వన్ స్పూన్ and గసగసాలు పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను నేను.
మనకు కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు టూ స్పూన్స్ కొబ్బరి పౌడర్ వేసుకున్నానండి. కొత్తిమీర అయితే ఒక కట్ట, ఫుల్ కట్ట మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. మొత్తం కర్రీ అయితే మనకు దగ్గరకు వచ్చేసింది. ఒక్కసారి మనం చూద్దాం. కర్రీ ఇదిగోండి ఇలా ఉంది. మనకి గ్రేవీ కావాలి కనుక దింపేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ ఎంతో రుచికరమైన మటన్ గ్రేవీ మసాలా కర్రీ తయారైపోయిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.